పవన్ మగాడైతే నాతో డైరెక్ట్గా మాట్లాడాలి ముద్రగడ జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మగాడైతే తనతో డైరెక్ట్గా మాట్లాడాలని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం సవాల్ విసిరారు పవన్ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే కావాలనుకోవడం తప్పు ఆ రాష్ట్రం వేరు ఈ రాష్ట్రం వేరు ఆయన పౌరుషం కోపం పట్టుదల ఏమయ్యాయి అవమానించిన వారి ఇంటికి వెళ్ళి భోజనం ఎలా చేస్తారు అని ముద్రగడ ఫైర్ అయ్యారు అలాగే సినిమా యాక్టర్ గా ఉన్నారండి వారికి షూటింగ్ లో ఉన్న వెళ్ళటం కోసం ఎమ్మెల్యే పదవి కావాలండి అయ్యా ఎక్కడో హైదరాబాద్ వచ్చి ఫిదాబురంలో ఎమ్మెల్యే కావాలండి ఎంత వంశ ఆలోచించండి వారు సొంత పుట్టింది అక్కడ హైదరాబాద్లో ఇక్కడ ఆ రాష్ట్రం లేదు మన రాష్ట్రం లేదండి ఇక్కడ ఎమ్మెల్యే పదవి కావాలంటండి ఎంత వంశ ఆలోచించండి అయ్యా ఈ పక్క కానిషి మనిషిని నిలబడ్డానికి అర్థం ఉందండి అయ్యా దాదాపు దారుణంగా అయ్యా ముఖ్యమంత్రి గారు కూడా ఈ భాష ఇంకా దారులు అండి ఏదో పీస్ కాలేజ్ మట్టి దుక్కేస్తారు ఏంటి దొక్కేది దారెండ మనిషిని ఆనందని చూద్దాం ఇంత పరమిన అవనం చూద్దాం కాలేజ్ తీసి సార్ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా భాష దారుణమైన భాష దాదాపు మీటింగ్లో అయ్యా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడుతుంటే చంద్రబాబు కొంచెం ఏదో వద్దు వద్ద కూడా రెచ్చిపోతా మాట్లాడతా ఉన్నారండి అయ్యా ఒక విషయం వెళితే సార్ ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని ఈ పోర్సు ఈ కోపం ఈ పట్టుదల ఆ రోజు హైదరాబాద్ లో మీకు అవమానం చెప్పినప్పుడు ఏమైపోయాయి ఆ రోజు హైదరాబాద్ లో వీరికి అవమా వారాధిక వారంగా అవమానం జరిగినప్పుడు ఈ పోర్సు ఈ పట్టుదల ఈ ఆవేశం ఎక్కడ పోయి అడుగుతా ఉన్నాను అవమానం చేసిన ఇంటికి వెళ్ళి కొంతకాలానికి కొన్ని సంవత్సరాలకి మళ్ళీ టిఫిన్ తింటామా ఎంత బాగా బహుశా అటువంటి అవమానం బహుశా సామాన్యం కూడా జరిగి ఉండదండి అటువంటి అవమానం జరిగినప్పుడు ఏమీ మాట్లాడలేదా పెద్ద మనిషి ఈ రోజు ఇక్కడ వచ్చేసేసి ఐదు రెండు రకాల మన వచ్చేసేసి ఉన్నది ఒకటి లేని పది పది మాటలు చెప్పేసేసి ఆలస్యం పడిపోతు ఆయాసరిపోతు మాట్లాడుతూ ఉన్నాను నేను మాట్లాడుతుంటే సినిమాలో ఒక సినిమా క్యారెక్టర్ వేసే ఒక అజీన్ ఉన్నాడు ఆయనతో తిట్టేస్తున్నాడు సార్ నన్ను యజ్ఞానో కుక్కనో ఏదో తిట్టేస్తున్నాడు సార్ అయ్యా నేను రెండు మూడు సార్లు చెప్పాను అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడెక్కడో చరకాల నుండి మాట్లాడటం కాదు ప్రశ్న పెట్టి నన్ను చెట్టండి నన్ను ప్రశ్నలు అడగండి అన్నింటికి సమానం చెప్తాను మరి నేను అడిగి ప్రశ్న మీ సమానం చెప్పాలి చెరచోటు ఉండి క్లబ్బులు అడిగిన వాళ్ళతో మీరు మాట్లాడించుకోండి సినిమాలో చిన్న పాత్ర విషయంతో మాట్లాడించుకోండి దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళు ఎత్తే ప్రశ్న పెట్టండి పెట్టిన పెట్టండి నాకు చెట్టండి నేను ప్రశ్న అడగండి ఆ ప్రశ్న సమాధానం అన్నింటినీ సమానం చెప్తాను నేను అడిగిన విషయం మీ సమానం చెప్పాలా రెండు మూడు సార్లు వారిని కోరేనండి మీడియా ద్వారా స్పందన చేశారు కదా బూతులు ఎక్కువ తిప్పుకుంటా ఉన్నారు చెప్పాలి తీర్పు అయ్యా మన పిన్నాపురం ఓటర్లు అమ్ముడు పోయే ఓటర్లుగా వారు లక్ష రూపాయలకి ఓటు చెప్పిన కొనేస్తారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు చెప్తాడైనా అని చెప్పి చెప్తూ ఉన్నారు మనందరూ అమ్ముడు అయిపోయే మనుషులాగా వారు మాట్లాడుతూ ఉన్నారండి ఈరోజు అన్నానికి ఎవరికి లోట్లేదు అంత అమ్ముడు బతుకు ఎవరికి లేదండి అయ్యా ఎక్కడో ఒక ఎక్కడో ఒకటో ముసలు పేదవాళ్ళు ఉంటారు అయ్యాండేదండి అధికారం ఆ కూటమిని వచ్చేస్తే స్వచ్ఛమైన సారా అందిస్తారటండి అయ్యా మంచి పథకాలు తీసుకొస్తాను రోడ్డు వేస్తాను ఇళ్ళ తల ఇప్పింటాను ఇల్లు కట్టిస్తాను ఇంద్రభన కట్టిస్తాను స్వచ్ఛమైన వాటర్ సప్లై చేస్తాను అని కాకుండా స్వచ్ఛమైన లిక్కర్ సప్లై చేస్తాడు అంటే మనందరం మన మనందరం డబ్బు గంబడిపోయి మనిషిగా మన పిడాపు నేట ప్రజల్ని ఆ రకంగా అవమానిస్తా ఉన్నారు గమనించిన రోజులారా నేను చెప్పకపోతే మీకు అన్ని టీవీ ద్వారా ఏదో కొత్త చూస్తామండి